దేవుని యొక్క ప్రణాళికలోనికి తీసుకురాబడినటువంటి ఎవరు? అపోస్తులైనటువంటి పౌలు. అతని గురించి యెషయా గ్రంథము 42వ అధ్యాయం 3వ వచనంలో ఏదైతే వాక్యం రాయబడిందో ఆ మాట ఇక్కడ చెప్పబడుతుంది. ఎవరికి వెలుగంట? అన్యజనులకు వెలుగు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరికి వెలుగని చెప్పాడు? మీరు లోకానికి వెలుగని చెప్పాడు. ఇప్పుడు పౌలు యొక్క జీవితం ఎవరికి ఉంది చెప్పండి? వెలుగు ఎవరికి ఉంది చెప్పండి? అన్యజనులకు. ఎందుకు అన్యజనులకు? అన్యజనులకు ఎందుకు వెలుగు అవసరము, ఎందుకు వెలుగు అని చెప్పబడిందనంటే, ఇక్కడ 13వ అధ్యాయంలో చూస్తే యూదులకు దేవుని వాక్యం ప్రకటించాడు, కానీ వారు అంగీకరించలేదు, వారు తిరస్కరించారు. మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు అన్నాడు. ఎవరు? పౌలు. మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు. 44వ వచనం నుంచి, మరుసటి విశ్రాంతి దినమున దాదాపు ఆ పట్టణమంతయు దేవుని వాక్యం వినుటకు కూడి వచ్చెను. యూదులు జనసమూహములు చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు